మచిలీపట్నంలో పాండురంగ మున్సిపల్ హై స్కూల్ నందు మన జిల్లాల్లో పనిచేస్తూ ఇతర జిల్లాల్లో ఓటు హక్కు ఉన్న ఉద్యోగులకు, ఎలక్షన్ డ్యూటీ పైన ఉన్న ఉద్యోగులకు postal ballot voting centre, facilitation centre ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరెవరు మాకు ఇన్ టైమ్ ఫారం 12 సబ్మిట్ చేశారో ఆ వేరే జిల్లాల్లో రిటర్నింగ్ ఆఫీసర్స్తో సంప్రదించి అక్కడి నుంచి బ్యాలెట్ పేపర్లు తెప్పించి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరైనా ఇన్ టైమ్ ఫారం 12 సబ్మిట్ చేయలేక ఉంటే వారికి కూడా కమిషన్ మెమో ఇచ్చి ఉంది. ఆ మెమో ప్రకారంగా వాళ్ళు 7, 8 రేపు మళ్ళీ ఎల్లుండి వాళ్ళు ఓటు ఎక్కడుంటుందో అదే కాన్స్టిట్యుయెన్సీ ఆర్ఓ దగ్గర వెళ్ళి రిటర్నింగ్ ఆఫీసర్ కార్యాలయంలోనే అక్కడే ఫారం 12 సబ్మిట్ చేసి అక్కడే ఒక చిన్న ఫెసిలిటేషన్ ఏర్పాటు చేస్తున్నాము. అక్కడే ఫారం 12 ఇస్తారు, అక్కడే పోస్టల్ బ్యాలెట్ తీసుకొని అక్కడే ఓటు కూడా వేయొచ్చు. ఏ ఒక్క ఓటర్ కూడాను I mean voting right కోల్పోకూడదు అనే ఉద్దేశంతో ఎన్నికల కమిషన్ ఈ నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయాన్ని మేము పాటిస్తున్నాం. లేదు, ఇక్కడ ఏమవుతుందంటే మనకు 70 నియోజకవర్గాల నుంచి బ్యాలెట్ పేపర్స్ వచ్చింది. మనం జిల్లా వారీగా మళ్ళీ జిల్లాలో కాన్స్టిట్యుయెన్సీ వారీగా మేము విడగొట్టి పెట్టున్నాము. సో మనము జాగ్రత్తగా ఎవరికి ఏ బ్యాలెట్ పేపర్ ఇవ్వాలి అనేది జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవాలి. కనుక కొద్దిగా వాళ్ళు ఒకరే 10 కాన్స్టిట్యుయెన్సీస్, 12 కాన్స్టిట్యుయెన్సీస్ హ్యాండిల్ చేస్తుంటారు కనుక కొద్దిగా ఇబ్బంది అవుతుంది.
చూడు చూడు చూడు, కలపమాకు కలపమాకు.
దయచేసి సహకరించండి. So we will help you.
Communication gap ఎక్కడ ఉందన్నది మా దాంట్లో లిస్టులో లేదన్నారు. అందరికి మెసేజ్ వస్తుంది అన్నారు వీళ్ళు. మాకైతే మెసేజ్ రాలా, మెసేజ్ ఎవరికి రాలా. కొంతమందికి అయితే అప్లై చేసిన వాళ్ళకి వచ్చి మిగతా వాళ్ళకి రాలేదన్నారు. అది ఎక్కడ ఎలాగైనా రిటర్నింగ్ ఆఫీసర్ గారిని అడగండి. మరి.